Praise the Lord. దేవునికి మహిమ. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు కూడా మనకు మంచి నిద్రనిచ్చి ఆరోగ్యంగా క్షేమంగా ఈ ఉదయకాలంన ఈ పెందలకడ ప్రార్థన సమయంలో మనందరినీ చేర్చినందుకు దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన మనం చేస్తున్నటువంటి ప్రార్థనలు దేవుని సన్నిధానంకు చేరునుగాక. దేవుడు మన ప్రార్థనలన్నీ ఆలకించునుగాక. ఆయన మన మనవులన్నీ అంగీకరించి జవాబులిచ్చునుగాక. ఈ దినం దేవుడు మనకు ఒక మంచి సందేశాత్మకమైనటువంటి మాటను ఇస్తున్నాడు. ఏంటంటే ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిది పది వచనంలో, ఇద్దరి కష్టం చేత ఉభయులకు మంచి ఫలము కలుగును కనుక ఒంటిగాడ ఇండుట కంటే ఇద్దరు కూడి ఇండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును. అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. మరి దేవుడు మనకు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే మనము కలిసి ఉండాలి ఎవరితోనైనా, అంటే మన యొక్క స్నేహితులతోనైనా సరే, మరి భార్యాభర్తలైనా కూడా ఇద్దరు కలిసి ఉంటారు కదా. కలిసి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకు అంటే ఒకడు పడిపోతే ఇంకొకడు తన తోడివానిని లేవనెత్తును. ఒకవేళ అలా కలిసి ఉండకపోతే, అలా ఒకరితో మనము స్నేహ భావము కలిగి ఉండకపోతే, లేకపోతే ఒక పెద్ద గొప్ప పని మనం చేస్తున్నాం అనుకోండి, ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నాం, లేకపోతే ఒక బిజినెస్ చేస్తున్నాం అనుకోండి, ఆ బిజినెస్లో మనము ఒకరి ఇంకొకళ్ళ యొక్క సహాయం లేకపోతే మనం ఒక్కళ్ళమే అసలు చేయలేం. కాబట్టి ఎవరైనా ఒకరు తోడుండడం మంచిది అని దేవుని యొక్క సందేశం. మరి మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి ఈ ప్రసంగి గ్రంథంలోని ఈ మాటలు మనందరికీ కూడా ఒక ఆలోచనను కలిగిస్తాయి కదా. ఎవరైనా ఇద్దరు కలిసి పనిచేస్తే మంచి ఫలం కలుగుతుందట. ఒకవేళ ఒకడు పడిపోయినా కూడా ఇంకొకడు తన తోడివానిని లేవనెత్తుతాడు లేవనెత్తుతాడు సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు. అన్ని విషయాలలో వారిద్దరు కలిసి చేసినప్పుడు వారి యొక్క పని కూడా విజయవంతంగా ముగుస్తుంది. మరి ఒకవేళ పడిపో ఎవరూ లేకపోతే ఆ పడిపోయిన వాడిని ఎవరు లేవనెత్తుతారు కదా, కష్టం కదా. అలాగే మనము సంఘం భార్యాభర్తలు కూడా ఒకరి అందొకరు ప్రేమ అనురాగం కలిగి కలిసి ఉంటే కలిసి ఉన్నట్లయితే ఆ సంసారం అనేది చక్కగా జరుగుతుంది, కాపురం అనేది సరిగ్గా ఉంటుంది, మరి కుటుంబ జీవితం అనేది సవ్యంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవడం, ఒకరికొకరు సహాయపడుకోవడం, ఒకరినొకరు లేవనెత్తుకోవడం, ఒకరు బాగలేకపోతే ఇంకొకరు చూసుకోవడం, ఈ విధంగా ఒకరికొకరు మ్యూచువల్ హెల్ప్ అనేది లేకుంటే మరి ఇద్దరు కూడా పని ఇద్దరు కూడా తమ యొక్క జీవితాన్ని సరైనటువంటి రీతిలో నడుపుకోలేరు. ఆదాము హవ్వలను దేవుడు సృష్టించిన తర్వాత వారికి ఇద్దరికీ పని అప్పగించాడు. ఏంటంటే ఆ తోటను కాయమని చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పని చేయవలసిందే. మరి పా మనము పాత నిబంధన కాలం అంతట్లో చూసినట్లయితే మరి పురుషులు ఎంతో కష్టపడి వాళ్ళు బయట పనులు చేసినప్పటికీ స్త్రీలు ఎంత కష్టపడతారో, అసలు ఒక వంట చేయాలంటే స్త్రీలకు ఎంత పని ఉంటుందో తెలుసా? వాళ్ళు అప్పట్లో ఇప్పుడు మనకు లాగా రెడీమేడ్గా అన్నీ పిండి దొరకదు, మరి ప్రతిదీ కూడా రెడీమేడ్గా ఏమీ దొరకదు. ఒక పిండి తయారు చేసుకోవాలంటే వారు ధాన్యం విసురుకోవాలి, ఆ ధాన్యాన్ని దంచుకోవాలి, విసురుకోవాలి, జల్లెడ పట్టుకోవాలి. ఎంత చాలా పెద్ద ప్రాసెస్ అది. ఆ ప్రాసెస్ అంతా చేయడానికి వాళ్ళకు చాలా టైం పట్టేది. అలా అలా వాళ్ళు కష్టపడి వారు వంట చేసేవారు. అదేవిధంగా కుటుంబానికి అంతా బట్టలు నేసేవారు. బట్ట అందుకే వారు బట్టలు తయారు చేసేవారు. హన్నా తన కుమారునికి స సమూయేలుకు బట్టలు నేసి తయారు చేసుకొని కుట్టుకొని దాని వాటిని తీసుకువెళ్ళి సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఆమె స మందిరానికి ఆరాధనకు వెళ్ళినప్పుడు ఒక జత బట్టలు అతనికి తీసుకువెళ్ళి ఇస్తూ ఉండేది. జత అంటే జత కాదు, వాళ్ళ యొక్క పద్ధతిలో ఉండేటువంటి ఆ వస్త్రము, ఆ విధమైనటువంటి బట్టలు తీసుకువెళ్ళేదన్నమాట. మరి గుణవతి అయినటువంటి భార్య ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది, ఎంత పని చేస్తుంది అన్నది మనకు సామెతల గ్రంథంలో ఉన్నది కదా. ఎంత చాలా కష్టమైనటువంటి పని ఆమె చేస్తుంది. ఆమె ఇంట్లోనే కాదు, బయట కూడా ఎంతో పని చేస్తుంది. భర్తకు ఎంతగానో తోడుగా ఉంటుంది. భర్తకు ఘనత తెచ్చేలాగా ఆమె ప్రవర్తిస్తూ ఉంటుంది. అలాగే భర్త కూడా తనేమి ఊరికే ఉండడు. మరి అతిథులు వచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడు? పరిగెత్తి వెళ్ళాడు. తానే త స్వయంగా ఆ ఆహారం సిద్ధపరిచాడు, మాంసం సిద్ధపరిచాడు. మరి శారా అయితే రొట్టెలు చేసింది, మరి ఇతనేమో మాంసము అంతా కూడా సిద్ధపరిచాడు. ప్రతిదీ కూడా పెరుగు, పాలు ప్రతిదీ కూడా అతడు సిద్ధపరిచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి వారు ఒకరికొకరు సహాయపడినట్లుగా మనం చూస్తాం. మరి భార్యాభర్తలైనా సరే, మరి స్నేహితులైనా సరే, మరి సంఘంలో మనమంతా కూడా కలిసి ఉన్నప్పుడు ఈ సంఘం అనే శరీరం దేవుని యొక్క దేవుని యొక్క సంఘము దేవుని శరీరంగా మరి వర్ణించబడింది కదా. ఈ సంఘంలో మనం కూడా ఒకరికొకరు తోడుగా ఉంటూ, ఒకరికొకరును సహాయపడుతూ, ఒకరికొకరు మేలు చేసుకుంటూ జీవించాలని అపొస్తలుడైన పౌలు గారు ఎన్నో పత్రికలలో రాశారు. మరి తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనం ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే విషయాన్ని చెప్తూనే ఉన్నారు. అపొస్తలులు ఆది సంఘం పంచి పెట్టేవారంట. ఆ విధంగా వారు చేసినటువంటి పనులు మనం చూస్తాము. దాతృత్వము అధికంగా కలిగి వాళ్ళు మరి పేద పేదలకు చాలాగా చాలా ఎక్కువగా పంచిపెట్టడం జరిగింది. అలాంటి గొప్ప పనులు దేవుడు మన చేయాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆ మనసు మనం కలిగి ఉన్నట్లయితే, క్రీస్తును పోలి నడుచుకునే వారంగా మనం ఉన్నట్లయితే, అలాంటి దాతృత్వం కలిగి, అలాంటి సహాయ గుణం కలిగి, ఇతరులను నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం అనేటువంటిది ఇదే. ఆ విధంగా మనము ప్రేమించేవారుగా ఉంటూ ఇతరులకు సహాయపడేవారుగా మనం ఉండాలని దేవుడు కోరుతుంటుండగా, మనము ఈ సందేశాన్ని తీసుకొని ఆ విధంగా చేయడానికి మన వంతు సహాయం, మన వంతు పనిని కూడా మనం చేయాలని దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మనకు చెప్తుండగా మనము ఆ విధంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. దేవుడు ఈ యొక్క మంచి వాక్యాన్ని ఇచ్చినందుకు దేవునికి వందనములు. ఈ సమయంలో మనం అందరం కూడా మన కొరకు, ఇతరుల కొరకు కూడా ప్రార్థనలు చేసుకుందాం. ఈ ప్రార్థన సమయంలో మీరందరూ ఏకీభవిస్తున్నందుకు మీకు అందరికీ కూడా వందనాలు. మరి ఎవరెవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలను గురించి అందరూ కూడా ఏకీభవించి ప్రార్థించాలని కోరుతున్నాను. ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు. అవును ప్రభా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప మంచి మాటను బట్టి, ఉపదేశం బట్టి నీకు వందనములు. ఎవరు కూడా ఒంటరిగా ఉండడం మంచిది కాదని చెప్తున్నారు మా తండ్రి. ఆ విధంగా స్నేహ స్నేహితులను కలిగి, స్నేహభావం కలిగినటువంటి జీవితం కలిగి, సంఘంలో ఒకరినొకరు సహాయపడుకుంటూ తండ్రి ఒకరినొకరు లేవనెత్తుకుంటూ జీవించడానికి సహాయం చేయండి. కుటుంబంలో భార్యాభర్తలు కూడా నాయన కలిసిమెలిసి ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ పెద్దల కడ మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరుల మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో తండ్రి మేము సరైనటువంటి విధానంలో జీవించడానికి సరైనటువంటి పద్ధతులు తండ్రి, ముఖ్యంగా మీరు ఇస్తున్నటువంటి అనేకమైన గొప్ప గొప్ప సందేశాలను తండ్రి మేము తీసుకొని ప్రభా, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన సందేశాలను మేము పొందుకొని వాటి ప్రకారం జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినము మా పనులలో మాకు తోడైండము ప్రభా. మా ఉద్యోగ జీవితాలలో కూడా మేము ఇతరులతో కలిసిమెలిసి పనిచేయడానికి సహాయం చేయండి. ఓ ప్రభా నాయన, ఒక టీం ఉంటుంది, ఆ టీంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఒక స్పోర్ట్స్ టీం ఉంటుంది, ఆ స్పోర్ట్స్ టీంలో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి పనిచేస్తేనే ఆ టీం విజయవంతంగా పనిచేయగలదు మా తండ్రి, విజయం పొందుకోగలదు మా ప్రభా. అదేవిధంగా తండ్రి మేము కూడా ఒకరైనా ఇద్దరైనా ముగ్గురైనా ఎంతమందిమైనా తండ్రి మా చక్కగా నైనా భేదభావాలు లేకుండా ఒకరితో ఒకరు కలిసిమెలిసి సహాయపడుతూ మేము ఒకరికొకరము సహాయపడుకునే విధంగా జీవించడానికి, సంఘంలో కూడా అదేవిధంగా ఒకరికొకరు సహాయపడుకునేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా భార్యాభర్తలందరూ కూడా కలిసిమెలిసి ఉండడానికి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అలాంటి వాళ్ళు పార్ట్నర్స్ ఉన్నట్లయితే వారు కూడా నాయన నిజాయితీగా ఉండడానికి, ఒకరు పట్ల ఒకరు నమ్మకము కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. నాయన ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా ఉండవాలని మీరు కోరుతున్నారు. ఎక్కడ కూడా మోసం జరగడానికి ఇష్ట మీరు ఇష్టపడరు మా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైనటువంటి జీవితం జీవించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి, మహిమకరంగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా, మా తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందులను తండ్రి, మాకున్నటువంటి అసహాయతనంతటిని తొలగించి నాయన మాకు ఏది కావాలనో, ఏ స్కిల్స్ మాకు కావాలనో అవన్నీ కూడా దయచేయమని, ధారాళంగా దయచేయమని, మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి పనిని కూడా మేము సక్సెస్ఫుల్గా చేయడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి నీ బిడ్డలుగా మేము అందరికీ కూడా క్షేమాభివృద్ధి కలిగించే రీతిగా ఉండడానికి, నీకు మహిమకరంగా వాడబడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి. వారు కూడా చక్కగా చదువుకోవడానికి మంచి జ్ఞానంతో నింపండి తండ్రి. వారు పరీక్షలకు సిద్ధపడుతుండగా వారికి మంచి జ్ఞానంతో చక్కగా సిద్ధపడి చక్కగా రాసి మంచి మార్కులతో విజయం పొందడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఇతర ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి ప్రభా. ఎవరెవరైతే నాయన వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి అందరికీ సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను దీవించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి ప్రభా. వారిని మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి నాయన చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని, ఆశగల ప్రాణంను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు అద్భుతములు చేయదేవుడు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మంచి చక్కటి మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి ఆ తలాంతులు ఏవైతే ఉన్నా వాటిని చక్కగా ఉపయోగించుకో ఉపయోగించుకోగలిగే కృపను దయచేయండి మా తండ్రి దేవా. మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. భార్యాభర్తలు కలుసుకొని చక్కగా పని చేసుకోవడానికి ప్రభా, చక్కగా తమ జీవితాలను నడుపుకోవడానికి, కుటుంబంలో నాయన నీకు మహిమకరంగా వాళ్ళు నడిపించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీవు తప్ప ఆ కుటుంబంలో ఎవరున్నారు ప్రభా? మీరు మూలస్తంభంగా ఉండి, మీరు సెంటర్గా ఉండి తండ్రి, ఆ కుటుంబానికి మీరు పునాది రాయిగా ఉండి తండ్రి, ఆ కుటుంబాన్ని చక్కటి కుటుంబంగా కట్టుమని ప్రార్థిస్తున్నాము. సాతాను శక్తులన్నింటిని కూడా యేసునామములో బంధిస్తున్నాము. మా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ ప్రభా, ఎంతమంది నాయన మరి దుర్వ్యసనాలకు గురై నాయన నీకు దూరంగా ఉంటున్నారు మా తండ్రి. అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, మీరు సమస్తం చేయగలరు తండ్రి. నీకు వందనములు. సేవకులందరినీ ఆశీర్వదించండి. వారి సేవను అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచం తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి. ఎవరెవరైతే నైనా ఐసీయూలో ఉన్నారో వాళ్ళని కూడా లేవనెత్తండి మా ప్రభా. ఈ దినము అనేకమైన ప్రొసీజర్స్ గుండా, సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి సహాయం చేయండి. అనేక టెస్టులు గుండా వెళ్తున్నటువంటి వారికి మంచి రిపోర్ట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో నిరీక్షణతో ఉంటున్నారు నా తండ్రి, మీరు దయ ఉంచండి ప్రభా. ఎవరు కూడా అంత అస్వస్థతగా ఉండడం మీకు ఇష్టం లేదు కదా. ఎవరు మరి తండ్రి రోగులుగా ఉండడం మీకు ఇష్టం లేదు నాయన. ఈ లోక రీత్యా తండ్రి ఈ యొక్క పొల్యూషన్ని బట్టి మేమైతే రోగాల బారిన పడుతూ ఉంటాం. అయితే ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన, కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అదేవిధంగా ప్రభా ఎంతోమంది అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నారు. వారిని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి. నిరాశ నిస్పృహలకు గురైనటువంటి వారిని లేవనెత్తండి. కృంగుదలకు ఎవరు గురి కాకుండా కాపాడండి మా తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధంలో ప్రభా మీరు సహాయం చేయండి ప్రభా. ఎంతమంది నాయనా మరి తమ ప్రియులను కోల్పోయారో, ఎంతమంది నాయనా నిరాశ్రయులుగా ఉంటున్నారో తండ్రి మాకు తెలియదు ప్రభా. ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లో ఉంచుకున్నందుకు నీకు వందనములు. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయము నాయన. మా ప్రభా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి మా తండ్రి. మరి భయంకరమైన పరిస్థితులలో మేమున్నాం తండ్రి. అనిశ్చిత పరిస్థితులు తండ్రి, మరి క్రైస్తవులపై హింసలు, దాడులు జరుగుతున్నాయి నాయన. మరి ఎంతోమంది నాయన ప్రాణాలు కోల్పోతున్నారు, పారిపోతున్నారు, నిరాశ్రయులవుతున్నారు తండ్రి. ఈ పరిస్థితులన్నింటినీ మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, సమస్యల్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు.
తండ్రి, మా దేశంలో పనిచేస్తున్నటువంటి అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా నీ మహిమార్థం వాడుకోనమని తండ్రి, నీతి నిజాయితీలుగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.